Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. కంప్లీట్గా ఈరోజు మన ఛానల్ హౌస్ అంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ వాళ్ళు చేసే కన్స్ట్రక్షన్ అనేది మీకు నచ్చినట్లుగా అయితే లైక్ చేయండి ఈ వీడియో అనేది. సో ఇంకో రిక్వెస్ట్ అండి, ఈ ప్రాపర్టీ అనేది నేను మన ఎక్కడ ఏంటని మెన్షన్ చేస్తున్నాను కాదు సార్. ఒకవేళ మీకు పర్టికులర్గా డీటెయిల్స్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను, కాల్ చేస్తే మీకు A to Z details pin to pin చెప్తాను సార్. ఎందుకంటే నేను లొకేషన్ మెన్షన్ చేయలేదు. మన ఛానల్లో కస్టమర్స్ ఉన్నారు, మాలాగే బిజినెస్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళు కొద్దిగా డైరెక్టర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓనర్ ఏంటంటే మాకు స్పెషల్గా చెప్పారు, గోపి గారు ఒకవేళ మీకు మన ఛానల్లో పెట్టే అవకాశం ఉంటే పెట్టండి, కస్టమర్కి యూజ్ఫుల్గా ఉంటుందనే ఉద్దేశంతో చెప్పడం బట్టి నేను పోస్ట్ చేస్తున్నానండి. మన కస్టమర్స్కి అందుబాటులో ఉంటుంది మంచి ప్రాపర్టీ అనే ఉద్దేశంతో. సో లొకేషన్ మనకి కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడ ఏంటని. 200 గజాలు సార్ యాక్చువల్గా ఇది. ఇది ప్రైస్ అనేది వాళ్ళు 69 లక్షలు చెప్తున్నారండి. ఎందుకంటే కంప్లీట్గా చూడండి, ఈ వుడ్ వర్క్తో సహా పుట్టి సీలింగ్, ఈ చూసారా ఎంట్రన్స్ గ్రానైట్ ఫెన్సింగ్ అండి. అంటే డోర్స్ ఎంట్రన్స్ కిటికీలకు కానీ మొత్తం అన్నిటికి గ్రానైట్ ఫెన్సింగ్ ఇచ్చారు. ఎక్స్ట్రాడినరీ వర్క్ అండి. గేటెడ్ కమ్యూనిటీలో ఉంది ఇది. మీరు లోన్ గురించి మీరు ఏ బ్యాంక్లో లోన్కి వెళ్ళినా సరే మీరు అందుబాటులో ఉంటుంది. ఎస్బీఐ కాదు కెనరా బ్యాంక్ ఏదైనా సరే. ఇంకో విషయం ఏంటంటే ఈ వర్క్ ఒకసారి కంప్లీట్గా చూడండి. మీరు చేసుకున్న లీస్టు ఈ వుడ్ వర్క్ అనేది ఒక 6-7 ల్యాక్స్ కంటే ఎక్కువ అవుతుంది తప్ప తక్కువ అవుతుందండి. అంటే నా సజెషన్ బట్టి నాకు తెలిసింది మీకు షేర్ చేస్తున్నాను. ఏంటి 200 గజాలు 30 ఇంటూ 60లో అండి. ప్రైమ్ లొకేషన్ విజయనగరంకి జస్ట్ 4 km distance ఇచ్చి రాదండి మనకి. కిచెన్ కంప్లీట్ కిచెన్ కూడా చూడండి. కిచెన్ చూసారు, A to Z finishing work అంతా కబోర్డ్స్తో సహా. మీరంతా అసలు పిన్ కూడా కొట్టవలసిన అవసరం లేదండి. చాలా నీట్గా చేశారు హౌస్ కన్స్ట్రక్షన్ అనేది. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను సార్, కాల్ చేసి తెలుసుకోవచ్చు. పక్కన కూడా హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుంది చూసారు కదా. Thank you sir, thank you so much.